అందరికీ నమస్కారం. రైతులు పండించే ధాన్యంకి నియంత్రణ ఉందట. అంటే ఒక కేజీ ఇరవై మూడు రూపాయల అరవై తొమ్మిది పైసలు అనేసి ఒక నియంత్రణ ఉంది రేటు. అంతకి ఎక్కువ దేశంలో ఎక్కడైనా ఏ బ్రోకర్ అయినా, ఏ దళారులైనా, ఏ గవర్నమెంట్ అయినా ఒక్క రూపాయి ఇచ్చి ఎక్కువ కొంటున్నారా? కొనట్లేదు. అలాంటి రైతులు పండించే ధాన్యంకి నియంత్రణ ఉందంట. మరి రైతులు ధాన్యము కటింగ్ మిషన్లు, ట్రాక్టర్లు వీటికి నియంత్రణ లేదట. ఇదే ఇది ఎక్కడ న్యాయం అండి? మరి వీటికి ఉన్నప్పుడు నియంత్రణ, దానికి నియంత్రణ ఉన్నప్పుడు ఆ మిషనరీకి కూడా నియంత్రణ ఉండాలి కదా, కటింగ్ మిషన్లకి నియంత్రణ ఉండాలి కదా, ట్రాక్టర్లకి నియంత్రణ ఉండాలి కదా. లేకపోతే మరి ఎలాగ రైతుల పరిస్థితి ఏంటి? పూర్తిగా దండ ధాన్యం పండకపోయినా అంత డబ్బులే, గంటకి మూడు వేలు, గంటకి నాలుగు వేలు, ఎకరాకి ఐదు వేలు, పదివేలు పేమెంట్లు మేము చేయవలసి వస్తుంది. ఏమంటే దీన్ని నియంత్రణ చేయలేము అని అంటున్నారు. ఎన్ని వీడియోలు పెట్టినా, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఎవరు చేయలేకపోతున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? దీనికోసం ఆలోచించరా ఈ కలెక్టర్లు అయితేనేమి, అధికారులు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, సీఎంలు అయితేనేమి, ఇది ఆలోచించాలి కదా. దానికి ఎలాగైతే నియంత్రణ పెట్టారు, దానికి ఒక్క రూపాయి ఎవరే ఎక్కువ వేసి కొంటున్నారా? పద్నాలుగు వందలు కొంటున్నారు, పదిహేను వందలు కొంటున్నారు, ఎంత ఎంత తక్కువ కొంటున్నారు, కానీ ఒక్క రూపాయి ఎక్కువ వేసి ఎవడు కొనట్లేదు కదా. అలాంటప్పుడు మరి దీనికి నియంత్రణ పెట్టండి. కటింగ్ మిషన్లకి అయితేనేమి, ట్రాక్టర్లకి అయితేనేమి, లేబర్కి అయితేనేమి నియంత్రణ పెట్టరా? ఎంత అయితే అంత ఇవ్వాలా మేము రైతులు? మరి లాస్ లాస్ అవ్వకపోతే, ఆత్మహత్యలు చేసుకోకపోతే ఏమవుతారండి రైతులు?